హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను pickacard reading చేయబోతున్నాను. సో ఈరోజు టాపిక్ ఏంటంటే మీ మనసులో ఉన్న వ్యక్తి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ Next action ఏంటన్నా తెలుసుకుందాం. అండ్ ఇది డెక్ వన్, బ్లాక్ కలర్ ఎవరైతే చూస్ చేసుకుంటారో, అండ్ బ్లూ deck two ఎవరైతే deck two చూస్ చేసుకుంటారో టైం స్టాంప్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి, మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా చూడొచ్చు. అలాగే ఎవరికైతే personal reading కావాలో డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, WhatsApp చేయండి. రీడింగ్స్ అన్నీ చార్జబుల్, ఏఈ ఫ్రీ రీడింగ్స్ కాదండి. మీకు personal reading కావాలంటే అమౌంట్ పే చేయాలి. ఓకే, సో చాలామంది అది తెలియక కాల్ చేస్తున్నారు. ప్లీజ్ మీ టైం నా టైం వేస్ట్ చేయకండి. పర్సనల్ రీడింగ్ అంటే మీరు అమౌంట్ పే చేస్తే అది పర్సనల్ రీడింగ్ అవుతుంది, ఓకేనా? ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. So thank you so much, అందరూ లైక్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి రైట్ now మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ Next action ఏంటన్నా తెలుసుకుందాం. ఓకే, మీ మనసులో ఉన్న వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు, ఇప్పుడు వాళ్ళ ప్రజెంట్ ఎనర్జీ ఏంటి? Two cards, Ten of Pentacles, under the deck Moon. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయి ఉండొచ్చు. రైట్ now మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్స్. ఖచ్చితంగా ఫ్యామిలీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీరిద్దరూ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు, మీకు పిల్లలు కూడా ఉండుండొచ్చు. సో అలా ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా మీ పర్సన్ ఖచ్చితంగా ఫ్యామిలీ గురించి అండ్ కిడ్స్ గురించి ఆలోచిస్తున్నారు. ఎవరైతే మ్యారేజ్ అయ్యి ఉండదో వాళ్ళైతే మాత్రం ఇక్కడ ఫ్యామిలీ అంటే వాళ్ళ పేరెంట్స్ కోసం ఆలోచిస్తున్నారు అనమాట. So Nine of Pentacles, the Lovers with Three of Wands. ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే ఇష్టం అయితే ఉంది, ప్యాషన్ అయితే ఉంది. లవర్స్ కార్డ్ ఇక్కడ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు, లేదా pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది. కానీ మీ పర్సన్ ఇప్పుడు ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వాలి, తను ఫైనాన్షియల్గా ఒక స్టేజ్కి వెళ్ళాలి అనే ఆలోచన కూడా ఉంది. ఓకే, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్ళాలంటే ఫైనాన్షియల్గా కూడా స్టేబుల్గా ఉండాలని ఆలోచిస్తున్నారు. మీరిద్దరూ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, త్రీ ఆఫ్ వాండ్స్. బట్ మీ పర్సన్ ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నారు. సో దానికి మనీ కూడా చాలా ఇంపార్టెంట్, ఫ్యామిలీ యాక్సెప్టెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఎవరైతే మ్యారీడ్ అయ్యి ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉన్నారో మీ పర్సన్ ఖచ్చితంగా ఇప్పుడు కెరియర్ మీద ఫోకస్ చేసి ఇంకా ఎక్కువ మనీ సంపాదించాలని ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం.
ఖచ్చితంగా మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ taurus అయి ఉండొచ్చు. Tower, eight of swords. Yeah, ఇక్కడ కొంతమంది కమ్యూనికేషన్లో లేరు. ఒకవేళ ఉన్నా మీ మీ మధ్య కమ్యూనికేషన్ ఆన్ అండ్ ఆఫ్, ఎందుకంటే ఎయిట్ ఆఫ్ సోర్స్. ఒకవేళ మీరిద్దరు కమ్యూనికేషన్లో లేనట్టయినా మీ పర్సన్ ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దాని గురించి ఆలోచిస్తున్నారు. అండ్ the tower, me person కూడా సెపరేషన్లో ఉంటే మాత్రం చాలా సఫర్ అవుతున్నారు ఈ సెపరేషన్ గురించి. చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు, టవర్ ఎనర్జీ. అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారు, స్టక్ అయి ఉన్నారు. సో ఎలా రీకన్సిలేషన్ అవ్వాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఆలోచన ఎక్కువ ఉంది. అండ్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు ఆన్లైన్లో, page of swords, WhatsApp or Instagram whatever. So దాన్ని స్పై చేస్తున్నారు. అండ్ taurus ఖచ్చితంగా నైట్ ఆఫ్ కప్స్, అపాలజీ చెప్పాలని, మీతో కమ్యూనికేట్ చేయాలని ఆలోచిస్తున్నారు. అండ్ హెర్ఫంట్ ఏంటంటే మ్యారేజ్ గురించి అనమాట, అంటే మ్యారేజ్ ఆర్ స్టెబిలిటీ. సో ఇక్కడ నాకు టూ కేసెస్ కనిపిస్తున్నాయి. ఒకరు మ్యారీడ్ అయిన వాళ్ళు, ఒకరు మ్యారేజ్ అవ్వని వాళ్ళు. ఆల్రెడీ మ్యారీడ్ అయితే మాత్రం మీ పర్సన్ మీ మధ్య ఉన్న గొడవలను రిజాల్వ్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీకు మ్యారేజ్ అవ్వలేనట్టయితే మాత్రం, ఒకవేళ సెపరేషన్లో ఉంటే మాత్రం మీ పర్సన్ చాలా డిప్రెషన్ ఎనర్జీలో ఉన్నారు. ఖచ్చితంగా మీ గురించే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఎయిట్ ఆఫ్ సోర్స్, తన కెరియర్ మీద కూడా ఫోకస్డ్గా పెట్టలేకపోతున్నారు. సో మీ పర్సన్ Next action ఏంటో చూద్దాం. ఇక్కడ నేను యాక్షన్ అయితే ఏమీ చూడట్లేదు మీ పర్సన్ దగ్గర నుంచి, టు బి హానెస్ట్. ఎందుకంటే eight of cups, ten of wands and nine of wands and nine of swords. Me person mental పరిస్థితి అయితే అస్సలు బాగోలేదు. మీ పర్సన్ చాలా మెంటల్గా వీక్గా ఉన్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఇక్కడ తన ఎమోషన్స్ని తనే మోయలేకపోతున్నారు అనమాట. చాలా ఎమోషనల్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఒక్కొక్కసారి ఈ రిలేషన్షిప్ నాకు వద్దు, ఈ రిలేషన్షిప్ నుంచి నేను దూరంగా వెళ్ళిపోతాను, ఎందుకంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు సో అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఎస్, మీ మీ మీద స్టక్ అయి ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ యాక్షన్ అయితే తీసుకోవట్లేదు. సో తన సిచ్యువేషన్ అయితే చాలా పెయిన్ఫుల్గా ఉంది. తన రెస్పాన్సిబిలిటీస్ ఒకవైపు, రిలేషన్షిప్లో ఇష్యూస్ ఒకవైపు, సో తనైతే బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. అదే రీజన్తో ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ తను ఈ రిలేషన్షిప్లో పెట్టలేకపోతున్నారు అనమాట. ఓకే, తనకు మీతో రీకన్సైల్ అవ్వాలని మీ గురించి ఆలోచిస్తున్నారు. బట్ యాక్షన్ చాలా చాలా ఇంపార్టెంట్. మాటలు చెప్పడం వేరు, యాక్షన్లో పెట్టడం వేరు. ఇక్కడ యాక్షన్ అయితే నాకేం కనిపించడం లేదు. యా, అందుకే guarded up nine of wands energy. Maybe family issues అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఇక్కడ ఏంటంటే రిలేషన్ కావాలనుకోవడం వేరు, యాక్షన్ తీసుకోవడం వేరు. ఇక్కడైతే నేనైతే యాక్షన్ చూడట్లేదు. అది కూడా తన పెయిన్ఫుల్ ఎనర్జీతోనే చేస్తున్నారు, ఏదో కావాలని అయితే కాదు. సో నియర్ ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్ ఎలా ఉంటుందో చూద్దాం. స్ట్రెంగ్త్, మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. నియర్ ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇద్దరు మీ ఫీలింగ్స్ని హైడ్ చేసుకుంటారు, లేదా మీ పర్సన్ మీ దగ్గర నుంచి హైడ్ చేస్తారు, మీరు మీ పర్సన్ దగ్గర నుంచి మీ ఎమోషన్స్ హైడ్ చేస్తారు. టూ ఆఫ్ సోర్స్ ఏంటంటే ఒక క్లారిటీ అయితే ఉండదు నియర్ ఫ్యూచర్లో కూడా. ఇద్దరు క్రాస్ రోడ్స్లో ఉంటారు, ఇద్దరు కన్ఫ్యూజన్గానే ఉంటారు. మీ ఇద్దరి మధ్య ఇష్టం ఉంటుంది, కింగ్ ఆఫ్ కప్స్. బట్ ఈ రిలేషన్ ఎటువైపు వెళ్తుంది ఏంటి అన్నది మాత్రం క్లారిటీ అయితే ఉండదు నియర్ ఫ్యూచర్లో. సో అది ఈ near future outcome. So universe మీకు ఏ మెసేజెస్ ఇస్తుందో చూద్దాం. సన్, మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. సో ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుంది, మీరు కనుక ఓవర్ థింకింగ్ చేస్తున్నట్టయితే, ఇక్కడ చేస్తున్నారు ఎందుకంటే నైన్ ఆఫ్ సోర్స్ ఉంది, ఇద్దరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. బట్ ఇది మెంటల్ హెల్త్కి అంత మంచిది కాదు. సో మీరు దీని నుంచి బయటికి రావాలి. ఇక్కడ మీరు చాలా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. And king of swords, but మీరు ఇప్పుడు లాజికల్గా ఆలోచించాల్సిన టైం, మీరు ఎమోషనల్గా ఉన్నారు. సో యూనివర్స్ అదే చెప్తుంది, మీ మెంటల్ హెల్త్ మీద మీరు ఫోకస్డ్గా ఉండండి. ఒకవేళ మీరు ఈ ఎనర్జీ నుంచి బయటకు వస్తే మీకు హ్యాపీనెస్ ఉంటుంది. బట్ ఇదే ఎనర్జీలో ఉంటే మాత్రం మీరు ఇంకా నెగిటివ్ ఎనర్జీలోకి వెళ్ళిపోయి నెగిటివ్గా థింక్ చేస్తారు, అయ్యే సర్కమ్స్టాన్సెస్ని మేనిఫెస్ట్ చేస్తారు. సో మీరు ఇక్కడ పేషెన్స్ is the key ఇక్కడ, ఎందుకంటే seven of pentacles right now అయితే ఏ అప్గ్రేడ్ లేదు ఈ రిలేషన్షిప్లో. ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో మీ పర్సన్కి మీరంటే ఇష్టం, మీ రిలేషన్షిప్ కావాలి, బట్ తను ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారు ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో.
సో మీరు ఇక్కడ లాజికల్గా ఆలోచించాలి, ప్రాక్టికల్గా ఆలోచించాలి, అదే మీకు యూనివర్స్ చెప్తుంది ఇక్కడ. సో ఇది డెక్ వన్. ఇప్పుడు deck two చూస్ చేసుకున్న వాళ్ళ రీడింగ్ చూద్దాం. ఎవరైతే deck two చూస్ చేసుకున్నారో ఇప్పుడు మీ రీడింగ్ చూద్దాం. ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, WhatsApp చేయండి. అండ్ personal reading అనేది ఛార్జబుల్ అండి, నో ఫ్రీ రీడింగ్. అలాగే మనీ మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ గురించి కూడా WhatsApp చేయొచ్చు. అండ్ అవి కంపల్సరీ వర్క్ అవుతాయండి. సో let's see. First me person, మీ మనసులో ఉన్న వ్యక్తి మీకోసం ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ Next action ఏంటి. ఎవరైతే deck two చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. మీ person present energy four of pentacles. So me person present energy వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్స్. సో ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గర నుంచి హైడ్ చేస్తున్నారు, లేదా తన ఫీలింగ్స్ని మీకు పూర్తిగా చెప్పడం లేదు. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటేనే ఎమోషనల్గా హోల్డింగ్ బ్యాక్ చేయడం, సో ఎక్స్ప్రెస్ చేయకపోవడం. అండ్ మీ పర్సన్ ఓవర్ థింకింగ్ కూడా చేస్తున్నారు, nine of swords energy. So తనైతే మీ దగ్గర ఏదో దాస్తున్నందుకు గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. ఎందుకంటే సెవెన్ ఆఫ్ సోర్స్ అనేది స్నీకీ ఎనర్జీ. ఖచ్చితంగా మీకు తెలియకుండా మీ వెనకాల మీ పర్సన్ ఏదో చేస్తున్నారు. అలా చేస్తున్నందుకు కూడా చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, అలాగే భయపడుతున్నారు కూడా ఇక్కడ nine of wands energy. So ఖచ్చితంగా తిను అంటే మేబీ వేరే పర్సన్తో డీల్ చేయడం కానీ, లేదా వేరే వ్యక్తితో మాట్లాడడం కానీ ఇలాంటివి జరుగుతుంది ఇక్కడ. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు ఎవరైతే deck two చూస్ చేసుకున్నారో. బట్ మీ పర్సన్ ఇలా చేస్తున్నందుకు కూడా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఎస్, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ మీ గురించి కూడా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. బట్ ఈ విషయాన్ని మీకు చెప్పాలి అంటే మాత్రం చాలా చాలా భయపడుతున్నారు. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటో కూడా చూద్దాం.
చూసారా, మళ్ళీ ఓవర్ థింకింగ్ కార్డ్ వచ్చింది, నైన్ ఆఫ్ సోర్డ్స్. సో మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, బట్ ఏదైతే తను చేస్తున్నారో మేబీ తనకు వేరే దారి లేక, లేదా మేబీ మీరు ఎమోషనల్గా అవైలబుల్ లేక చేస్తున్నారో, మేబీ మీరిద్దరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు, లేదా ఒకరు ఒక ప్లేస్లో ఒకరు ఒక ప్లేస్లో ఉండి ఉండొచ్చు. అందుకే మీ పర్సన్ మీకు తెలియకుండా ఇలా చేస్తూ ఉండొచ్చు. బట్ తినైతే చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏం ఆలోచిస్తున్నారంటే, ఓకే ఏదైనా టైం, మంచి టైం వచ్చినప్పుడు లేదా టైం చూసుకుని మీతో మాట్లాడాలి, చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ కింగ్ ఆఫ్ కప్స్ మీరంటే కూడా మీ పర్సన్కి ఇష్టమైతే ఉంది, ఇష్టం లేకపోవడం కాదు, ఇష్టమైతే ఉంది. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం, అసలు ఏ యాక్షన్ తీసుకుంటారు ఏంటి అన్నది. కార్డ్స్ జస్టిస్, మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, are Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఖచ్చితంగా మీ దగ్గరికి తిరిగి వస్తారు ఒకవేళ మీకు దూరంగా ఉంటే గనక. లేదంటే గనక తన తప్పు తెలుసుకుని తనకి సెకండ్ ఛాన్స్ ఇవ్వమని అయితే అడుగుతారు. ఎందుకంటే జస్టిస్ అంటే సెకండ్ ఛాన్స్. సో తన మిస్టేక్ తను తెలుసుకుని, ఒకవేళ తన మిస్టేక్ని మీరు కనిపెట్టి తను అడిగినా, సో తన మిస్టేక్ని తను యాక్సెప్ట్ చేయొచ్చు, చేసి తనకి సెకండ్ ఛాన్స్ ఇవ్వమని అయితే అడుగుతారు. బట్ మీ పర్సన్ ఇప్పటి నుంచి అయితే హానెస్ట్గా ఉండాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే honesty, with ace of pentacles ఖచ్చితంగా స్టెబిలిటీ అండ్ కమిట్మెంట్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. అండ్ the fool అంటే న్యూ బిగినింగ్. సో తన తప్పును తను తెలుసుకుని సో తనకు ఒక ఛాన్స్ ఇవ్వమని, ఇస్తే కనుక తను హానెస్టీగా ఉంటారు, స్టెబిలిటీ ఇస్తాను అని అయితే చెప్తారు మీతో. సో నెక్స్ట్ యాక్షన్ ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో తనకి ఒక ఛాన్స్ ఇవ్వమని మిమ్మల్ని అడుగుతారు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్లో చూద్దాం.
నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటంటే సమ్ గోస్టింగ్ ఎనర్జీ అయితే ఉంది. మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని సెకండ్ ఛాన్స్ అడిగినా మీరైతే నిర్ణయం ఇంకా తీసుకోరు. మీకు కొంచెం టైం కావాలని లేదా తనతో మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతారు ఖచ్చితంగా. ఎందుకంటే హర్మెట్ ఎనర్జీ, మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు. సో ఇక్కడైతే నాకు రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే కనిపించట్లేదు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని సెకండ్ ఛాన్స్ కావాలని అడిగినా మీరు two of wands, two of swords ఖచ్చితంగా మీరు ఆలోచిస్తారనమాట. ఈ పర్సన్కి నేను సెకండ్ ఛాన్స్ ఇవ్వడం కరెక్టేనా కాదా, ఇస్తే మళ్ళీ ఇలాంటి మిస్టేకే చేయరని గ్యారంటీ ఏంటి, ఇలాంటివన్నీ మీరు థింక్ చేస్తారు. ఖచ్చితంగా ఇక్కడైతే కొంచెం గ్యాప్ అయితే కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య నియర్ ఫ్యూచర్లో. అండ్ మీరైతే డిఫెన్సివ్ మోడ్లో ఉంటారు. నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు, సో నువ్వు ఇలా చేసావు అని మీరు చాలా బాధపడుతూ మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటారు. సో ఇక్కడ నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ అయితే మాత్రం ఇదే, సమ్ గోస్టింగ్ ఎనర్జీ. అండ్ మీరిద్దరు క్రాస్ రోడ్స్లో ఉంటారు. సో ఏ డెసిషన్ తీసుకోవాలో మీ ఇద్దరికి తెలియదు. ఎస్పెషల్లీ మీరు ఎవరైతే మిస్టేక్ చేయలేదో మీరు ఈ పర్సన్కి సెకండ్ ఛాన్స్ ఇవ్వాలా లేదా అనే దాని గురించే ఎక్కువ ఆలోచిస్తారు. అండ్ మీకు కూడా వేరే ఆప్షన్ కూడా ఉండుండొచ్చు. సో ఆ ఆప్షన్ని దీన్ని కూడా అనలైజ్ చేసి సో ఏది బెటర్ అని కూడా మీరు ఆలోచిస్తున్నారు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటంటే ఖచ్చితంగా మీకు ఆఫర్, మీకు వేరే ఆప్షన్స్ ఉన్నప్పుడు ఆ ఆప్షన్స్ని కూడా ఎక్స్ప్లోర్ చేయండి. ఒకవేళ ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తే గనక, ఒకవేళ చీట్ చేయకపోతే మీరు ఛాన్స్ ఇచ్చినా తప్పలేదు. ఒకవేళ చీట్ చేస్తే ఇక్కడ లవర్స్ అనేది ఆప్షన్స్ ఉన్నట్టు అన్నమాట. అలాగే మీరు కూడా ఒకవేళ ఈ రిలేషన్షిప్లో సఫర్ అవుతూ ఉన్నట్టయితే, పాస్ట్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నట్టయితే పాస్ట్లో ఉండకండి, ప్రజెంట్లో ఉండండి. సో మీకు ఏదైనా ఈ రిలేషన్షిప్లో చేంజ్ కావాలంటే ముందు మీరు పాస్ట్ను వదిలేయాలి. అండ్ పేజ్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా కమ్యూనికేషన్, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కమ్యూనికేషన్ చేసి సార్ట్అవుట్ చేయండి. సో ఇక్కడ మీరు చాలా చాలా హానెస్ట్, అందువల్ల మీరు బాధపడుతున్నారు. సో అందుకే మీకు ఈ పర్సన్ కన్నా బెటర్ పర్సన్ కనిపించి వాళ్ళు హానెస్ట్గా ఉంటే కనుక మీరు ఆప్షన్లో చూడడంలో తప్పేమీ లేదని యూనివర్స్ చెప్తుంది ఇక్కడ. సో ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి ఉంటే కనుక ఓకే. సో ఇదండి deck two చూస్ చేసుకున్న వాళ్ళ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే personal reading ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, WhatsApp చేయండి. Thank you so much for watching and supporting me. Please do share, like and subscribe. Thank you.